గడ్లో కూర్చోండి, గడ్లో.
ఎవరు లేరా? ఆరేకులు లేరా?
గడ్లో కూర్చోండి, గడ్లో.
ఎవరు లేరా? ఆరేకులు లేరా?
ఇప్పుడు వెళ్ళిపోతున్నా. రండి రండి, బేగ వచ్చేయండి. రండి రండి, మరి మన మీడియా అంటే వచ్చేసింది. రండి రండి. బయట ఇక్కడ ఉంటేస్తే మంచిది.
లైన్గా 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 లైన్గా.
సార్, నా పేరు సిహెచ్ అశోక్ అండి. మాది జర్ల పంచాయతీ, కొండపల్లి గ్రామం, జీకే వీధి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈరోజు మేము ఎందుకు రోడ్డు మీదకి వచ్చామంటే సార్, ఆదివాసీ ట్రస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ ఇక్కడ చింతపల్లిలో అంతర్ల గ్రామంలో మరి ట్రస్ట్ ఆఫీస్ ఉంది. ఆదివాసీ ట్రస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ గారు ఎవరైతే ఉన్నారో వీరు ఇక్కడ మరి సభ్యత్వం తీసుకుంటే గనక మీకు మీ కుటుంబానికి ఏదేమైనా మరి ఆపద వస్తే అన్ని రకాలుగా కూడా మిమ్మల్ని ఆదుకుంటుంది. అలాగే మీ పిల్లల్ని ఉన్నత స్థాయి చదువులు చదువుకోవడానికి పూర్తి స్థాయిలో మా యొక్క ట్రస్ట్ ప్రోత్సహిస్తుంది అని చెప్పి చెప్తే మేము మొదటిగా సభ్యత్వం తీసుకున్నాం సార్. ఆ సభ్యత్వం తీసుకున్న తర్వాత ట్రస్ట్ చైర్మన్ గారు ఏం చెప్పారంటే మాకు, మీరు ఇక్కడ క్రిప్టో కరెన్సీ ట్రేడింగ్ బిజినెస్ అనేటటువంటిది ఒకటి ఉంది, దాని మీద గనక మీరు పెట్టుబడి పెట్టగలిగితే ఇది కాదు, మీరు మీ యొక్క జీవితాలు మారిపోతాయి, మీ లైఫ్ అనేటటువంటిది మారిపోతుంది, మీరు ఉన్నతంగా తిరగొచ్చు, ఉన్నతంగా సంపాదించుకోవచ్చు, మరి ఒక అసాధారణమైనటువంటి జీవితాన్ని నుంచి ఉన్నత స్థాయి జీవితాన్ని మీరు గడపవచ్చు అని చెప్పేసి అనేక మాయమాటలు చెప్పి ఒక్కో ఐడికి పన్నెండు వేల రెండు వందల చొప్పున కట్టించుకున్నారు సార్. పన్నెండు వేల రెండు వందలు కడితే ప్రతి నెల మీకు మూడు వేల చొప్పున చెల్లిస్తామన్నారు. ఏ రోజు కూడా ఆయన మూడు వేలు అయితే మాకు చెల్లించలేదు. నాకు మూడు నెలల వరకు చెల్లించారు సార్. మూడు నెలల నుంచి చెల్లించి నాకు రావాల్సిందంతా కూడా మొత్తం ఆపేశారు. ఒక లక్ష యాభై వేల వరకు నాకు ఇచ్చారు. మిగతా అన్ని కూడా నేను కట్టినటువంటి మూడు లక్షల్లో ఇంకో లక్ష యాభై వేలు నాకు రావాలి సార్. సో అందుకనే దాని గురించి మేము గట్టిగా ప్రశ్నిస్తే ఆయన మరి రేపు ఎల్లుండు మరి అని చెప్పేసి తప్పించుకుంటున్నారు గత ఏడు నెలల నుంచి కూడా. అందుకని చెప్పేసి మా యొక్క శాంతియుత ర్యాలీని మరి ఈరోజు మేము శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే ఈ శాంతియుత ర్యాలీకి సంబంధించి మన మరి చింతపల్లి మండల తహసీల్దార్ వారికి ఒక వినతి పత్రం ఇస్తాము. అలాగే చింతపల్లి ఏఎస్పీ గారికి కూడా, పోలీసు వారికి కూడా ఒక వినతి పత్రం ఇచ్చి అతని మీద ఇంత మరి దగాకి మాకు గురి చేసినటువంటి ఆదివాసీ ట్రస్ట్ మరి చైర్మన్ గారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం సార్. అలాగే కాకుండా మరి మరి కలెక్టర్ గారు కూడా మరి మేము పోయి కలవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మేము వినతి పత్రం ఇచ్చాము. కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇదివరకే నా దృష్టికి వచ్చిందని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. మరి ఇటీవల కాలంలోనే కలెక్టర్ గారు దీని పట్ల ఆదివాసీ ట్రస్టు మరి మరి అక్రమాల పట్ల కమిటీ కూడా మరి ఏర్పాటు చేశారని చెప్పేసి మేము మరి తెలుసుకున్నాము. అందుకని చెప్పేసినని మేము మరి ఆ దర్యాప్తు అధికారి సమగ్ర దర్యాప్తు చేసి మాకు ఏదైతే ఆదివాసీ ట్రస్టు మరి మూలంగా అన్యాయం జరిగిందో మేము తెలుసో తెలియకో మోసపోయాం సార్. మరి చట్టం లేనటువంటి దాన్ని మేము నమ్మి అన్యాయం అయిపోయాము. మేము అక్కడ ఏది ఆధారాలు లేనటువంటి ట్రస్టుకు మేము లక్షలకి లక్షలు డబ్బులు పెట్టడం అది మా తప్పే. కానీ మరి మేము చేసినటువంటి తప్పిదానికి మరి ప్రభుత్వం వారు మమ్మల్ని మన్నించి, మరి పోలీసు వారు కూడా మమ్మల్ని మమ్మి నమ్మించి మన్నించి మాకు న్యాయం జరిగేటటువంటి విధంగా మరి సంబంధిత శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలి. మాకు రావాల్సినటువంటి డబ్బులు వెనక్కి తిరిగి ఇప్పించేటటువంటి విధంగా మరి అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి prime nine news టీవీ వాళ్ళకి మేము కోరుతా ఉన్నాం సార్.
నా పేరు సాగిన చిరంజీవి, గిరిజన సంఘ మండల ప్రధాన కార్యదర్శి, సత్తుపల్లి మండలం. అయితే సత్తుపల్లి మండలంలో ఆదివాసీ ట్రస్ట్ అన్నది మరి కోరాబు బాలపడల గారు ఏర్పాటు చేశారు. పదకొండు మందితో కమిటీ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ నిర్మాణం ఆచరణలో ఏర్పాటు చేశారు.
ప్రెస్ ఇక్కడ అమ్మ మాట్లాడు. అదే అయిపోయింది
ఈ ట్రస్ట్ పేరు పేరు చెప్పి మరి సభ్యతలు విరాళం సేకరించి అలాగే ఒక్కొక్క ఐడి నుంచి పన్నెండు వేల రెండు వందల రూపాయలు కట్టించుకొని జీవితాంతం ఒక నెలకి మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఆదివాసులకు మాయ మాటలు చెప్పి ఈరో ఈ రకంగా మోసం చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఇలా మైక్ ఇక్కడ
ఒక పన్నెండు వేల రెండు వందలు కట్టించుకున్నప్పుడు ఒక ఐడికి కనీసం ఒక రసీదు కూడా ఇవ్వకుండా ఆ రకంగా మోసం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ రకం చేయడం వల్ల ఇక్కడ ఆదివాసీ గిరిజనులు చాలా మంది మరి అప్పులు చేసి అనేక బంగారాలు కానీ భూములు ఆస్తులు కానీ తనఖాలు పెట్టి మాకు జీవితాంతం తరతరాలుగా డబ్బులు వస్తాయని చెప్పి ఒక నమ్మకంతో వాళ్ళు డబ్బు పెట్టుబడి పెట్టి అప్పులు పాలైపోయారు. ఇదే సందర్భంగా మరి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మరి ఆదివాసీ ట్రస్ట్ చైర్మన్ గారు న్యాయం చేయాలని చెప్పి ఆదివాసీ ట్రస్ట్ సభ్యులందరూ కూడా కలెక్టర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి అలా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే పోలీస్ శాఖ కూడా ఇవ్వడం జరిగింది. మాకు న్యాయం చేయాలని చెప్పి బాధితులందరూ కూడా వేడుకుంటున్నారు. దీనిపై గిరిజన సంఘంగా మేము ఈ బాధిత తరఫున అండగా ఉంటామని చెప్పి మేము ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. బాధితులకి న్యాయం జరిగే వరకు గిరిజన సంఘంగా అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ తెలియజేస్తున్నాం.
సార్, మేము నా పేరు శిరీష సార్, మాది వీరవారం
గట్టిగా గట్టిగా
మండలం సార్, అల్లూరి జిల్లా సార్. మరి అందరికీ కూడా మాకు ఆదివాసు ట్రస్ట్ మా పడల సార్ తీసుకొచ్చి అందరికి కూడా ఇలాగా సబ్బితం కట్టి రెండు వందల యాభై రూపాయలు సబ్బితం కడితే మీకు అన్ని విధాలుగా సదుపాయాలు బాగుంటాయి అని చెప్పేసి మాకు కట్టించడం జరిగింది సార్.
ఆ- ఆగండి ఆగండి.
అలాగనేసి అందరం కూడా డబ్బులు రూపాయి రూపాయి దాచుకున్న డబ్బులు మా ఆయన కూడా తెలవకుండానే తెచ్చి కట్టడం జరిగింది. కట్టిన తర్వాత ఇలాగే రెండు వందల యాభై రూపాయలు సబితమని విరాళమని ఇలా కట్టించుకున్నారు. కనీసం అసలు అమౌంట్ ఎంత కట్టామన్నది కూడా మాకు ఇంతవరకు తెలియజేయలేదు సార్. ఇంత కట్టేము డబ్బులు ఇది అంటే అలా చెప్పవద్దు, మీరు ఓన్లీ మేము సబితం కట్టినట్టుగానే మీరు చెప్పాలి బయటకు అని చెప్పేసి మాకు అలా డిమాండ్ చేశారు సార్. అలాగా మేము ఎవరికి తెలియకుండా ఎవరికి తెలియకుండా అలాగా ఇంచుమించుగా నేను మూడు ఐడీలు కట్టాను సార్. ఇంటికాడ ఆయన కూడా తెలియకుండా మూడు ఐడీలు కట్టాను. కట్టిన తర్వాత నేను మూడు మూడు సార్లు నేను తీసుకున్నాను సార్. మూడే మూడు సార్లు తీసుకున్నాను. ఒక ఐడి ఒక ఐడి ఏమో రెండు సార్లు తీసుకున్నాను సార్, మిగతా సార్లు తీసుకోలేదు. మా నాన్నకి ఇంకొక ఐడి వేయించింది సార్, అది ఒకసారి తీసుకున్నాను, మళ్ళీ తీసుకోలేదు. తర్వాత అడిగితే సార్ అన్నారు, అందరికీ పేమెంట్లు అయిన తర్వాత మీకు ఇస్తానులేమ్మా, మీకు కంగారు ఎందుకు అలాగని చెప్పేసి మాకు ఇబ్బంది పెట్టేసి పండగ కూడా మేము బట్టలు కొనుక్కోవడానికి కూడా ఇబ్బంది పరిస్థితిలో ఉన్నా కూడా మేము డబ్బులు వచ్చి అడిగితే అందరికీ అదే సమాధానం చెప్పారు. అంటే డబ్బు సంపాదించడానికి ఒక ఎత్తు అయితే ఏదో ఒక రకంగా సంపాదించుకోవచ్చు సార్. ఇంకా ఆదివాసీ ట్రస్ట్ అన్న మూలంతో ఆదివాసీ ట్రస్ట్ తెచ్చి అందరినీ గొర్రె.